మారిపోయిన మనిషి గురించి తెలుసు, కానీ ఏడాది గ్యాప్లోనే ఎంత మార్పు! ఆ దేశమే బుద్ధి మార్చేసుకుంది. ఏదైతేనేం మాల్దీవులు మళ్లీ చైనా ట్రాప్ నుంచి బయటపడి ఇండియాతో స్నేహగీతం పాడుతోంది. దోస్త్ మేరా దోస్త్ అంటూ ప్రధాని మోదీ మాల్దీవుల పర్యటనలో వినమ్రంగా వ్యవహరించింది. దెబ్బకు దెయ్యం దిగిందన్నట్లుగా మాల్దీవులకు తత్వం బాగానే బోధపడిందని అంతర్జాతీయ రాజకీయాలను పరిశీలిస్తున్న వాళ్ళు అంటున్నారు. ఇంతకీ భారత్ మాల్దీవుల్ని ఎలా దారికి తెచ్చుకుంది? మోదీ చేసిన మ్యాజిక్ ఏంటి?
గతంలో ఇండియా అవుట్ అంది, కానీ ఇప్పుడు మాల్దీవులు దారికి దిగొచ్చింది. తత్వం బోధపడింది. చైనా అడుగులకు మడుగులొత్తేలా ప్రవర్తించిన మాల్దీవులు మొన్నటి వరకు భారత్ను తూలనాడింది. ఇష్టమొచ్చినట్లు రెచ్చిపోయింది. ఇప్పుడు భారత్ విలువేంటో తెలిసొచ్చింది. మళ్లీ ఓ my dear friend అంటూ స్నేహబంధాన్ని పునరుద్ధరించేందుకు ఆరాటపడుతోంది. భారత్ తమకు అత్యంత విశ్వసనీయమైన భాగస్వామి, చాలా దగ్గరి మిత్ర దేశమంటూ మాల్దీవుల ప్రెసిడెంట్ మహ్మద్ ముయిజ్జు కొనియాడడమే మారిన సీనుకు నిదర్శనం. మాల్దీవుల పర్యటనలో భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఆ దేశ అధ్యక్షుడు మహ్మద్ మొయిజు వినమ్రంగా నడుచుకున్నారు. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ప్రధాని మోదీ. ఆయనకు అధికారిక విందును ఏర్పాటు చేశారు. అడుగడుగునా కొనియాడారు. మాల్దీవులు ఇప్పుడు సెట్ రైట్ అయింది. అందుకే మోదీ కూడా ఇరుగు పొరుగు దేశాలపై విషం కక్కడం మా విధానం కాదన్నారు. పరస్పర విశ్వాసంతో భారత్ మాల్దీవుల మైత్రి కొనసాగుతుందన్నారు. మాల్దీవులకు ఎలాంటి హాని ఎవరు తలపెట్టినా తాము అండగా రక్షణగా ఉంటామని అభయమిచ్చారు. రక్షణ సామర్థ్యాన్ని పెంచుకునేందుకు ఆ దేశాభివృద్ధికి భారత్ 4,850 కోట్ల రుణం ప్రకటించింది. మనమేం మారలేదు. గతంలో విపత్తులు, సంక్షోభాల్లో మాల్దీవులకు ఇండియా ఎంతో అండగా నిలిచింది. ఆపన్న హస్తాన్నందించింది. కానీ ఆ ద్వీపదేశమే తిన్నింటి వాసాలు లెక్కపెట్టినట్లు వ్యవహరించింది. అధ్యక్షుడు మహ్మద్ మొయిజు చైనా ట్రాప్లో పడి గతంలో భారత్పై విషం కక్కేందుకు ప్రయత్నించారు. ఇండియా అవుట్ నినాదంతో రెచ్చిపోయారు. భారత రక్షణ దళాలను కూడా ఆ దేశం నుంచి నిష్క్రమించేలా చేశారు.
మాల్దీవుల ఓవర్ యాక్షన్ను అర్థం చేసుకున్న మోదీ గత ఏడాది తగిన శాస్తే చేశారు. మాల్దీవులకు మన దేశం నుంచి టూరిజం ద్వారా భారీగా ఆదాయం వస్తోంది. ఇండియా అవుట్ నినాదానికి కౌంటర్గా లక్షద్వీప్ను సందర్శించారు ప్రధాని మోదీ. అక్కడి బీచ్లో సరదాగా గడిపి మాల్దీవులకు బదులు లక్షద్వీప్ను పర్యాటకంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పారు. అలా లక్షద్వీప్కు టూరిజం పెరిగి మాల్దీవుల్లో భారతీయుల పర్యాటకం బాగా పడిపోయింది. దీంతో డీలాపడ్డ ఆ దేశం భారత్తో పెట్టుకుంటే తమకే నష్టమని గ్రహించింది. భారత్తో దోస్తీ చేస్తేనే మళ్లీ తమ దేశానికి భవిష్యత్తు ఉంటుందని భావించింది. అందుకే ఆ దేశ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు చీఫ్ గెస్ట్గా ప్రధాని మోదీని ఆహ్వానించారు మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు. తప్పు తెలుసుకున్న మాల్దీవులకు భారత్ కూడా స్నేహహస్తం, అభయహస్తం అందించింది. ఇండియాతో పేచీ పెట్టుకుంటే పుట్టగతులుండవని మాల్దీవులకు చాలా తొందరగానే అర్థమైంది.